హలో అండి, welcome back to Lavanya Randoms. ఇవాళ మనం ఎంఎస్ ఫ్యాషన్స్కి వచ్చాము. ఇది ఒక న్యూ స్టోర్ అండి. కేపీహెచ్బీ రోడ్ నెంబర్ టూలో ఉంటుంది. కొంచెం లోపలికి రావాలి. ప్రైజెస్ నేనే షాక్ అయ్యాను వినగానే. ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కే బెస్ట్ క్వాలిటీలో ఇస్తున్నారు. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్. ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి పర్ఫెక్ట్ ఐటమ్స్ అనమాట dresses అయితే. సో మీరు ఒకసారి చూడండి, డెఫినెట్లీ నచ్చుతుంది. అండ్ మనకు అవసరం ఉన్నా లేకపోయినా కూడా తీసుకొని వాడుకోవచ్చు, అలా స్టోర్ చేసుకొని. అలా ఉన్నాయి కలెక్షన్స్. Because మళ్ళీ ఈ ప్రైసింగ్కి దొరుకుతాయి దొరకవు అనే కన్ఫ్యూజన్స్ లేకపోతే భయం లేకుండా కొనిపెట్టేసుకోండి. అడ్రస్ అంతా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నెంబర్ ఉంటుంది స్క్రీన్ మీద, నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి.
హాయ్ అండి, welcome to M S fashions. మేము షాప్ వచ్చేసి కొత్తగా పెట్టామండి. K P H B road number two near Hanuman temple లైన్లో ఉంటుంది.
ఓకే, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి?
ఇక్కడ వచ్చేసి dresses, three piece sets, two piece sets, leggings, saris కూడా దొరుకుతాయండి.
వెరీ రీసెంట్లీ అండి, జస్ట్ మనకి ఇంకా సెటప్ అయితే అవుతుంది. స్టాక్ అయితే కొంచెం తెచ్చిపెట్టారు. సో మనకి ఇంకా డిమాండ్ బట్టి కూడా తెచ్చి పెడుతూ ఉంటారు అనమాట.
అవును.
సో ఇవాళ వీడియోలో మనకి ఏమేమి చూపిస్తున్నారు?
ఓకే, ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అండి. ఈ దుపట్టా అండ్ ఇది
టాప్ టాప్ అండ్ dupatta two piece set.
టాప్ వస్తుంది. Two piece set four fifty K వచ్చేస్తుంది. ఇవి వచ్చేసి జార్జెట్ frocks అండి, లాంగ్ frocks
ఇవి మీరు కుట్టించినవా?
స్టిచ్చింగ్ చేయించినవి. ఈ ఫైవ్ ఫిఫ్టీకి వచ్చేస్తుందండి.
బాందిని అండి, ప్యూర్లీ జార్జెట్ అనమాట. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. Just five fifty.
Five fifty
Shipping ఎట్లా? షిప్పింగ్ చేస్తారా?
fifty rupees shipping charges. దేనికైనా ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఫైవ్ ఫిఫ్టీ అండి. ఈ రఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఇక్కడ పోల్స్ బటన్స్ కూడా వస్తాయి.
చిన్న పాట్లీ బాల్స్ ఇచ్చారు ఫ్రంట్ వచ్చేసి.
బ్యాక్ వచ్చేసి ఫ్రీ సైజ్ అండి, ఎవరికైనా ఇచ్చారు.
ఇది కూడా జార్జెట్లోనే
ఇది కూడా జార్జెట్ అండి. Same long frock, free size అందరికీ వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ అండి.
Five fifty rupees.
Five fifty.
Okay, daily వేర్కి బాగుంటాయండి. అంటే ఇప్పుడు త్రీ పీస్ సెట్స్ అట్లనే కాకుండా కొంచెం బడ్జెట్లో లాంగ్ frocks కూడా చేయించారు, అందరికీ అఫోర్డబుల్గా ఉండాలని. That umbrella కటింగ్లో ఇచ్చారు యోగ్ దగ్గర. అండ్ కింద వచ్చేసి వైర్ పీకో కూడా చేయించారు.
బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా పాట్ వస్తుంది.
ఓకే, డ్రాప్ ఇచ్చారు చిన్నది.
ఫైవ్ ఫిఫ్టీ అండి.
Five fifty rupees.
దీంట్లోనే ఇంకో ఇంకో కలర్ అండి ఇది.
ఇంకో కలర్ ప్రింట్ మారుతుంది. ఫుల్ లెంత్ లాంగ్ frocks వస్తాయి. మీరు కావాలంటే నీ లెంత్ పైన అడ్జస్ట్ చేసేసుకోవచ్చు.
అవును.
ఓకే,
ఫైవ్
ఇది వచ్చేసి ఇది జార్జెట్ కాదు కదా?
ఇది జార్జెట్ కాదు, కొంచెం
కొంచెం మనకి రా సిల్క్ లో వస్తుందండి, విత్ షైనీ కొంచెం కలర్ అయితే యాడ్ అయింది అనమాట fabrics లో కూడాను. ప్రైస్ ఎంత?
Five fifty.
ఇది కూడా ప్రైస్.
ఫైవ్ ఫిఫ్టీ వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి ఇది. స్ట్రైట్ కట్ టాప్, bottom, ఇది దుపట్టా వస్తుంది.
Bottom okay
six హండ్రెడ్లో వచ్చేస్తుంది.
six hundred rupees.
Six hundred.
Sizes ఎట్లా?
M to double X L.
Double X వరకు. నెక్స్ట్ వెరైటీ ఇది కూడా త్రీ పీస్ సెటేనా? Two piece
ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి. ఇది టాప్, ఇది బాటమ్, ఇది దుపట్టా వచ్చేస్తుంది.
సింపుల్ సింపుల్ designs లో daily wear.
Daily wear. దీంట్లో కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
Okay,
price వచ్చేసి six double nine,
six ninety nine.
six ninety nine.
Okay,
ఇది కూడా సేమ్ స్ట్రైట్ కట్లో ఉంది.
స్ట్రైట్ కట్ లోనే కొంచెం గ్రీన్ కలర్ వచ్చింది కదండి, బాగుంది కలర్ కాంబినేషన్ కూడాను.
గ్రీన్ బాటమ్ ఇలా వచ్చేసి దుపట్టా ఇలా వచ్చేసింది. దీంట్లో కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సిక్స్ డబల్ నైన్. ఇది వచ్చేసి బటర్ఫ్లై ఫ్రాక్ అండి.
ఫ్రాక్, బటర్ఫ్లై ఫ్రాక్ అండి, మంచి customised పీస్ వచ్చింది అనమాట. అంటే యోక్ కూడా డిజైన్ చేయించారు, నెక్ అండ్ కింద కూడా మనకి ప్యూర్ కాటన్ లో వస్తుంది ఇది.
ప్యూర్ మల్ కాటన్లో వస్తుంది. ఇది వచ్చేసి five fifty rupees, five fifty.
Only five fifty rupees.
ఇవి వచ్చేసి ప్యూర్ మల్ కాటన్ అండి.
ఇది కూడా మల్ కాటన్.
టూ పీస్ సెట్ ఇది.
బాగుంది కలర్ కానివ్వండి. సో రెగ్యులర్ గా మనం చూసే ఐటమ్ కాకుండా కొంచెం ఇలా ఎంబ్రాయిడరీ చేయించారు. నెక్ దగ్గర కూడా పర్ల్స్ వచ్చేసింది.
ప్యూర్ మల్ కాటన్. ఇది టూ పీస్ సెట్ అండి. ఇది seven double nine, seven ninety nine.
Only seven ninety nine. Very reasonable గా ఉన్నాయి. చుట్టుపక్కల ఎవరైనా ఇక్కడ ఎక్కువ మనకి హాస్టల్స్ ఉంటాయి కాబట్టి కాలేజీకి వెళ్ళే వాళ్ళైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా నియర్ బై ఉంది అండ్ బడ్జెట్ లో ఉన్నాయి. సార్ విజిట్ అయితే చేయండి, మీకు డెఫినెట్లీ నచ్చుతుంది ఐటమ్స్. ఇది కూడా కాట్ సెట్.
ఇది ఇది కూడా cot set, two piece set, pure mul cotton,
యోక్లో వచ్చేసి మనకి ఇట్లా ఎంబ్రాయిడరీ చేయించారండి అండ్ హ్యాండ్స్ వస్తుంది. కొంచెం పెప్లం మోడల్ లో ఉంది top and straight cut bottom.
straight cut bottom. ఇది కూడా seven double nine,
Shipping fifty అన్నారు కదా.
ఫిఫ్టీ.
దాంట్లోనే ఇంకొక కలర్ అండి, orange colour.
బాగుంది. వైట్ ఆరెంజ్, ఎక్కువ ఆరెంజ్ గురించి వెతుకుతూ ఉంటారు, మనకి ఇక్కడ దొరికేస్తుంది. ఆరెంజ్ సేమ్ డిజైన్ ఇంకా
Same bottom two piece set
seven ninety nine
seven ninety nine. మీరు షాప్కి వచ్చి కూడా తీసుకోవచ్చండి.
తీసుకోవచ్చు. అవును,
ఇది వచ్చేసి సింగిల్ పీస్ అండి, ఫ్రాక్
కాటన్, మల్ కాటన్
ప్యూర్ మల్ కాటన్. ఇది కూడా seven double nine, seven ninety nine.
seven ninety nine. ఇది యోక్లో వచ్చింది డిజైన్ అండి, హ్యాండ్స్ దగ్గర డిజైన్ ఇచ్చారు.
దీంట్లోనే ఇంకొక కలర్ అండి,
బ్రింజాల్ షేడ్ ఇది. నైస్ అండి, కలర్స్ బాగున్నాయి అండ్ వెరీ కంఫర్టబుల్ బడ్జెట్లో అనమాట. ఇది కూడా ఎంత? seven ninety నైన్కే.
Seven ninety nine.
Screen shots తీసుకోండి రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే, లేదా కేపీహెచ్పి చుట్టుపక్కల ఉన్న వాళ్ళే. రోడ్ నెంబర్ టూలో కొంచెం లోపలికి రాగానే హనుమాన్ టెంపుల్ ఉంటుంది, దానికి నియర్ బై అండి ఇది. ఇది వచ్చేసి ఏ లైన్లో టాప్ ఇచ్చారు, కలీస్ వచ్చాయి మొత్తం పైనుంచి కూడా మనకి నీట్గా కలీస్. యాక్చువల్గా ఇది ఫోల్డింగ్ అనమాట, సో ఫోల్డింగే కలీ మోడల్లో వస్తుంది. షార్ట్ స్లీవ్స్ వచ్చాయి and with hair band.
Seven double nine.
ఇది కూడా సెవెన్ నైంటీ నైన్కి.
దీనికి పాకెట్స్ కూడా వస్తాయండి.
వావ్, ఏ లైన్ లుక్ వస్తుంది విత్ వెరీ క్లాసీ పీస్ అనమాట. చాలా స్టైలిష్ ఉంటుంది బడ్జెట్లో.
సింగిల్ పీస్ అండి frock, georgette,
single పీసా జార్జెట్లో కదా, georgette వస్తుందండి. యోక్ వచ్చేసి మనకి మంచి క్రేప్లో తీసుకున్నారు. వైడబ్ల్యూ బ్రాండ్ నుంచి వచ్చింది frock.
seven double nine price.
ఇవన్నీ సైజెస్ ఉన్నాయి కదా.
ఉన్నాయి.
నెక్స్ట్ ఐటమ్ ఇది కూడాను టూ పీసేనండి,
ఇది టూ పీస్ సెట్ అండి. ఇది స్లీవ్స్ స్లీవ్లెస్ వచ్చింది, దీనికి హ్యాండ్స్ రాలేదు.
Stylish piece. మధ్యలో వచ్చేసి కచ్ వర్క్ ఇచ్చారు మనకి, ఇదంతా కచ్ వర్క్ అంటాం కదా. అండ్ సైడ్ వచ్చేసి simple kantha work with buttons అనమాట. Self bottom.
బా Seven ninety nine.
Okay,
ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అండి.
టూ పీస్లోనే టాప్ వస్తుంది, కొంచెం ఏ లైన్ స్టైల్లో ఇచ్చారు, అంతా ఎంబ్రాయిడరీ చేయించారు డ్రెస్ మీద. అండ్ బాటమ్ వచ్చేసి స్ట్రైట్ కట్.
బాటమ్ వచ్చేసి స్ట్రైట్ కట్. ఇది కూడా సెవెన్ నైంటీ నైన్.
ఓకే,
ఇది టూ పీస్ సెట్ అండి. ప్యూర్ కాటన్ వస్తుంది.
Pure cotton that Kutch work మోడల్లో ఇచ్చారు. బ్లాక్ కలర్ మీద గ్రే థ్రెడ్ యూజ్ చేశారు. అండ్ ఏ లైన్ టాప్ ఇది ప్యూర్లీ. హ్యాండ్ కూడాను మనకి మంచి వర్క్ వస్తుంది. ఎస్,
ఇది bottom Two piece set.
bottom. Okay,
ఇది triple nine అండి.
triple nine.
ఇది కూడా టూ పీస్ సెట్ అండి. Pure cotton.
Pure cotton కొంచెం ఖాదీ లుక్ వస్తుంది. అండ్ దాని మీద చిన్న ఫ్లవర్స్ చాలా క్యూట్గా ఇచ్చారనమాట. టాజల్స్, ఇదంతా టాప్, స్ట్రైట్ కట్ టాప్ ఇది. లైనింగ్ కూడా హాఫ్ వర్క్ వచ్చింది. Bottom same
Same bottom బాటమ్కి ఇలా వస్తుంది.
seven ninety nine అండి ఇది.
Triple nine అండి.
Triple nine rupees sorry. Pure khadi కాటన్లో
ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి.
త్రీ పీస్ సెట్. ఓకే, మంచి మెహందీ గ్రీన్లో ఇచ్చారు. యా,
ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓకే
ఇట్లా స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. ఇలా దుపట్టా, దుపట్టాకు కూడా ఇలా వర్క్ వస్తుంది.
ఓకే, దుపట్టా కూడా మనకి సేమ్ ఎంబ్రాయిడరీ బుటీస్ వచ్చాయి. ప్రైస్
Triple nine.
ఇది కూడా త్రీ పీసేనా?
Three piece set.
Three పీసే, కొంచెం కాటన్ అను జైపూర్ లుక్ వచ్చింది. ఆ మిర్రర్స్ వల్ల, టాజల్స్ వల్ల ఫ్లిప్ కాలర్ నెక్ ఇచ్చారు. ఇది క్యూట్గా ఉన్నాయి హ్యాండ్. ఓకే, ఇది స్ట్రైట్ కట్టే, కాకపోతే కొంచెం ఫ్లేరీగా వచ్చింది కిందకు వచ్చేసరికి.
పాకెట్స్ ఉంటాయి ఇక్కడ ఇక్కడ టూ సైడ్స్ పాకెట్స్ ఇచ్చారు. ఇలా
పాకెట్స్ దానికి మళ్ళీ హైలైట్ చేశారు డిజైన్ కూడా. అండ్ ఇదేమో బాటమ్ అండి.
బాటమ్, ఇది dupatta. Triple nine.
Triple nine only. Screen shot తీసుకోండి. మ్యాక్సిమం షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి కేపీహెచ్బి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. అండ్ what ever collections ఉన్నవని మనకి వీడియోలో కవర్ చేస్తున్నారు మ్యాక్సిమం. అండ్ శారీస్ కూడా ఉంటాయి డైలీ వేర్కి సంబంధించి.
ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి. Straight cut.
Okay,
ఇది వచ్చేసి దుపట్టా, ఇది వచ్చేసి pant, straight cut bottom.
bottom ఓ
బాటమ్కి కూడా కింద ఇలా ఇచ్చారు.
స్కాలప్ వచ్చింది. అవును.
నెక్ దగ్గర మనకి హ్యాండ్స్ కూడా స్కాలప్ వచ్చింది. Triple nine.
Okay, ఇది కొంచెం ఎథనిక్ ఫీల్లో వచ్చిందండి. కాటనేనా?
కాటన్.
కాటనే, కాకపోతే మనకి టూ సైడ్స్ కూడా మంచిగా ఎంబ్రాయిడరీ చేయించారు. వర్క్ అంతా వస్తుంది. That zari work ఇది. Three by fourth hands, Chinese collar neck with bottom and dupatta. Dupatta కూడా వీవింగ్లో వచ్చింది కదా.
With bottom దుపట్టా ఇట్లా బనారసి స్టైల్లో వచ్చింది.
ప్రైస్ అండి?
Triple nine. ఇది కూడా కాటన్.
కాటన్లోనే కదా?
ఇది కూడా ప్యూర్ కాటన్ ఉంది. Three piece set.
And మధ్యలో మంచిగా డైమండ్ షేప్ ఇచ్చారు. నెక్ లైన్ వచ్చేసి అండ్ హ్యాండ్స్ కూడా బాగుంది. అంటే సింపుల్గా వెరీ క్యూట్గా అనిపిస్తుంది డ్రెస్ కూడా చూసేదానికి. ప్యూర్ కాటన్లో ఆఫ్ ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు మంచి అఫీషియల్ లుక్ వస్తుంది వేసుకొని వెళ్తే.
ఇది వచ్చేసి బాటమ్, ఇది దుపట్టా.
బ్లాక్ ప్రింట్లో దుప్పటా ఇచ్చారు. ప్రైస్
త్రిబుల్ నైన్. దీంట్లో ఎల్ఏ అవైలబుల్ ఉందండి, L size.
ఓకే. దీంట్లో ఓన్లీ ఎల్ఏ ఉంది. ఇక్కడ నుంచి అన్నీ ఎల్లేనా?
ఎల్ ఏదైనా ఎక్స్ట్రా ఉంటే నేను చెప్తాను. ఇది సేమ్ మోడల్, కలర్ వేరే.
సేమ్ డిజైన్ అండి, ఒక కలర్ మాత్రం చేంజ్ అవుతుంది. ఇది మీకు మధ్యలో యోక్లో కనిపించేదంతా మనకి ఎంబ్రాయిడరీ చేయించింది.
కాటన్ దుపట్టా ఇలా వస్తుంది. L triple nine.
ఏ లైన్లో ఇది టాప్ ఫ్రాక్ వస్తుంది మంచిగా, three piece set.
Three piece set. ఇది కాటన్ వస్తుంది, మల్ కాటన్ ఫ్రాక్.
ఓకే,
ఇది బాటమ్, ఇది దుపట్టా. దీంట్లో ఎమ్ ఎల్ టూ ఉన్నాయి. Triple nine.
Very reasonable కాస్ట్లో వస్తున్నాయండి. మనకి మార్కెట్లో పెట్టాలన్నా కూడా ఎక్కువే అవుతుంది అమౌంట్ ఈ dresses ఈ మోడల్స్లో కానీ ఇంత మంచి fabrics లో. ఇప్పుడైతే ఉన్నాయి dresses, తీసేసుకోండి త్వరగా. ఇది ఎల్లోలో చాలా బాగుంది కలర్.
ఎల్ ఇది three piece set, pure cotton, mul cotton.
Okay,
హ్యాండ్స్కి ఇలా లేస్ వస్తుంది.
నైస్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సెల్ఫ్ బాటమ్,
సెల్ఫ్ దుపట్టా.
మొత్తం సెల్ఫ్.
Twelve hundred.
Okay, ఇది కూడా కాటన్లోనే, కాటన్లోనే కొంచెం ఆలియా కట్ ఇచ్చారు అంతే కింద.
ఇది కూడా ప్యూర్.
అండ్ కింద టాజిల్స్ యాడ్ చేశారు టాప్ వరకు. మిడిల్లో కూడా టాజిల్స్ వచ్చాయి మనకి టాప్కి. అండ్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. నైస్.
ఇది కూడా L size available.
L size మాత్రమే ఉంది దీంట్లో కూడా. ప్రింటెడ్ బాటమ్ అండి అండ్ ప్రింటెడ్ దుప్పటా వస్తుంది.
ఇది ప్యూర్ కాటన్ దుపట్టా వస్తుంది. Twelve hundred.
Okay
ఇది three piece set, pure mul cotton.
okay
ఇలా హ్యాండ్స్కి కూడా ఇలా వస్తుంది.
ఎంబ్రాయిడరీ చేయించారండి మంచిగా, ఫ్లవర్ షేప్ తీసేసుకొని. అండ్ ఫ్రాక్ మోడల్ టాప్ కూడా మరీ లెందీగా లేదు, మీడియం సైజ్ వస్తుంది నీ నీ వరకు. కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి ఇంకా కిందకే వచ్చేస్తుంది నీ కన్నా. టూ పీస్ లాగా వేసుకోవచ్చు ఫ్రాక్ మోడల్ కాబట్టి.
దుపట్టా, ఇది బాటమ్, ఇది దుపట్టా. దుపట్టా కూడా ఇలా వర్క్ వచ్చేసింది.
నైస్.
Twelve hundred.
ఇది కూడా ఫ్రాక్ మోడల్లోనే
ఇది కూడా frock model, pure mul cotton.
With front అంతా మనకి బుటీస్ వచ్చాయండి మంచిగా. చాలా సింపుల్ క్యూట్ ఉంది డ్రెస్ అయితే, స్టైలిష్ లుక్ వస్తుంది అనమాట. కొంచెం పాష్గా అనిపిస్తుంది. బ్లూ, లైట్ బ్లూ మీద ఫ్లోరల్ ప్రింట్ అనమాట. యా
హ్యాండ్స్కి ఇలా వచ్చింది. ఇది బాటమ్ ఉంది. ఇది వచ్చేసి దుపట్టా.
ఓకే
ట్వెల్వ్ హండ్రెడ్. ఇది కూడా three piece set.
okay three piece అంటే కొంచెం కలంకారీ మోడల్లో వచ్చింది. Long length top. Okay three by fourth hands, Chinese collar neck వచ్చింది, డార్క్ మరూన్ కలర్లో. అండ్ బాటమ్ దుప్పటా, దుప్పటా కూడా మనకి ఫుల్ లెంత్ వచ్చేస్తాయి అన్నీ.
ఇది బాటమ్, ఇది దుపట్టా.
ఓకే
ట్వెల్వ్ హండ్రెడ్. దీంట్లో ఎల్ అవైలబుల్ ఉంది.
ఎల్ అవైలబుల్గా ఉంది. సైజెస్ ఏమున్నాయో క్లియర్గా మెన్షన్ చేస్తామండి, అందుకే వీడియోని క్లారిటీగా చూడండి లాస్ట్ వరకు. మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లోనే తెప్పించారు మొత్తం. సో మీ రెస్పాన్స్ని బట్టి మీకు ఇంకా కావాలి అంటే దాన్ని బట్టి నెక్స్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాము. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ కాటన్లోనే వైట్ కలర్ అంగారక ప్యాటర్న్ వచ్చింది, అంగారక మోడల్ విత్ టాజల్స్ కూడా. Yeah
Three by fourth hands వస్తుంది. ఇలా లేస్. ఇది దుపట్టా ఉంది, ఇది బాటమ్.
ఓకే
ఇందులో కూడా ఎల్ అవైలబుల్ ఉంది.
yeah
Twelve hundred.
షిప్పింగ్ కూడా చేస్తారు ఎక్కడికైనా జస్ట్ ఫిఫ్టీ రూపీస్లో.
ఫిఫ్టీ రూపీస్ అండి. మిర్చి రెడ్లో వచ్చేసింది. త్రీ పీస్ సెట్ అండి. మొత్తం వర్క్ వస్తుంది.
యోక్లో మంచిగా సీక్వెన్స్ జరీతో ఇచ్చారు. Bottom and dupatta.
pure Pure cotton అండి. Bottom and dupatta L size available.
Okay,
Twelve hundred. ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి.
నియాన్ గ్రీన్ అండి, చాలా trending లో ఉన్న కలర్ ఇప్పుడైతే. అండ్ సో దాని మీద కూడా మళ్ళీ ఎంబ్రాయిడరీ చేయించారు సింపుల్గా. ఇవి ఏంటంటే ఎంబ్రాయిడరీ చేయించిన dresses వల్ల మీరు మెషిన్ వాష్ అయినా చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసినా ఏం కాదు. పిల్లల్లో క్యారీ చేసేటప్పుడు మెత్తగానే ఉంటుంది, బీడ్స్ అవి అనుకుని గుచ్చుకున్నట్లు ఉంటుంది కొంచెం.
ఓకే, ఇది బాటమ్, ఇది దుపట్టా.
దుప్పటా
దుపట్టా కూడా ఇలా వర్క్ వచ్చింది. Twelve hundred.
Twelve hundred rupees. So ఇది కూడా కొంచెం దగ్గర మోడల్ అనమాట దానికి. అయితే లైట్ ప్యాటర్న్ అయితే డిఫరెన్స్ కనిపిస్తుంది ఇక్కడ సైడ్స్ కానివ్వండి, ఫ్రంట్ అంతా. Yeah, okay.
Three piece set అండి ఇది. దుపట్టా, ఇది pant.
Pant
Twelve hundred.
okay,
L available ఉంది. ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి. మల్ కాటన్.
three piece set అనే.
హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ వస్తుంది.
ఎస్, మధ్యలో కూడా వర్క్ వచ్చిందండి. సైడ్ ఏమో లేస్ ఇచ్చారు ఇట్లాగా. నైస్, నావీ బ్లూ కలర్ వస్తుంది అనమాట. అన్ని కంఫర్టబుల్ fabrics లోనే తెప్పించారు. బాటమ్ అండ్ దుపట్టా ప్లేన్ అంతా కాటన్లోనే వస్తుంది సెట్. యా,
Bottom twelve hundred.
Almost అదే ప్యాటర్న్, I think అదే డిజైన్, కలర్ ఒక్కటి మారింది.
అదే డిజైన్, కలర్ వేరే.
బ్రిక్ కలర్ వస్తుందండి ఇది. ఓకే, దుపట్టా అండ్ ఇది వచ్చేసి యా ఓకే.
బాటమ్, దుపట్టా Twelve hundred. ఇది త్రీ పీస్ సెట్ అండి. ఇది మల్చందేరిలో వస్తుంది.
మంచి మల్చందేరి వెరైటీ బాగుంది. మా రామా గ్రీన్ కలర్ మీద, అంటే ఇది కొంచెం బ్లూ షేడ్ కనిపిస్తుంది వీడియోలో, బట్ విడిగైతే రామా గ్రీన్. దాని మీద నెక్ సీక్వెన్స్ ఇచ్చారు, డ్రెస్ మొత్తం కర్దానా ఇచ్చారు. కలర్ బాగుంది. అండ్ త్రీ పీస్ సెట్ అనమాట మల్చందేరిలో. దుప్పటాకి కూడా మొత్తం ఫ్లోరల్ ఎంబ్రాయిడరీ చేయించారు, కట్ వర్క్ ఇచ్చేసి.
దుపట్టా, ఇది బాటమ్.
యా,
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్.
L size available ఉంది.
Only L size. So మీకు రిక్వైర్మెంట్ని బట్టి చెప్తే దాని ప్రకారం తెప్పిస్తారండి. ఇంకా నెక్స్ట్ దాంట్లో, ఎందుకంటే న్యూ షాప్ కాబట్టి మనకి ఎక్కువ బర్డెన్ కూడా తీసుకోవాలనుకోలేదు, అందుకని లిమిటెడ్గా తెప్పించారు.
దాంట్లోనే ఇంకో కలర్.
కలర్ మంచి లావెండర్ షేడ్లో వచ్చింది ఇది. Okay,
Dupatta Kota. L size available ఉందండి.
oh
Fifteen hundred.
Okay,
దాంట్లోనే ఇంకొక కలర్.
nice peach colour అండి ఇది. అన్ని కలర్స్ బాగున్నాయి, త్రీ కలర్స్ కూడా ఎవరైనా ట్విన్నింగ్ చేయాలి అనుకున్నా తీసేసుకోవచ్చు. త్రీ షేడ్స్ ఉన్నాయి, beautiful shades, very budget friendly, just fifteen హండ్రెడ్లో వస్తుంది. అండ్ షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా ఫిఫ్టీ పడుతుంది ఇన్ కేస్ ఆన్లైన్లో కావాలి అనుకుంటే. సో ఇది వన్ మోర్ ఐటమ్ అండి, మనకి డాల్కి వేసేసి ఉన్నాము ఆల్రెడీ, సో that మీకు ప్యాటర్న్ కూడా తెలుస్తుంది కాబట్టి. అండ్ ఏ లైన్ టాపే కదా, ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడే.
ఇది టూ ట్వెల్వ్ హండ్రెడ్ అక్క.
బాగుందండి కలర్ కానీ చాలా ఆఫీస్ వేర్కి అయితే పర్ఫెక్ట్గా సూట్ అయిపోతుంది. With foil mirrors and neck piece కూడా బాగుందన్నమాట. సెట్ చేసుకోవచ్చు ఇట్లాగే మీరు. దుప్పట ఫుల్ లెంత్ వస్తుంది with bottom, just twelve hundred rupees.